ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గాజుల దిన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ జీడిపి ద్వారా మత్స్యకారులు బ్రహ్మాండంగా ఈ యొక్క వాటర్ బాడీలో మొత్తం కర్నూలు పార్లమెంటు మొత్తానికి ఏకైక రిజర్వాయర్ జీడిపి. దాంట్లో మత్స్యకారులు ఉన్నటువంటి సొసైటీ ఏదైతే 350 చిల్లర సభ్యులతోటి బ్రహ్మాండంగా ఉన్న సొసైటీ, ఆ సొసైటీ గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఏదైతే ఆ రోజున ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ట్యాంక్స్, నర్సరీస్కు సంబంధించినటువంటి ఏదైతే ట్యాంక్స్, అదే రకంగా ఈరోజు మళ్ళీ 25 లక్షల రూపాయలతో కొత్తగా ప్రతిపాదన చేసి వాటిని కూడా నర్సరీ ట్యాంక్స్ని పునరుద్ధరించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏమంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత్స్యకారులకు సంబంధించిన ఏ అభివృద్ధి కూడా ఏ దృష్టి కూడా పెట్టకపోవడం, ఏ ఒక్కరికి కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఇచ్చేటువంటి ఏ ఒక్క పథకం కావచ్చు, ఏ అసెట్ కావచ్చు, ఏది కూడా ఇవ్వకపోవటం, మళ్ళీ ఈరోజు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే పిఎంఎస్ఎస్వై కింద ఉన్నటువంటి ఈ యొక్క పథకాలన్నీ కూడా మత్స్యకారులకు అందించాలని, అదేవిధంగా జీడిపిలో ఉన్నటువంటి సమస్యలు, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలని ఇక్కడ చూస్తున్నారు మీరు. ఏదైతే నర్సరీస్ ఉన్నాయో పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ నీళ్లు కాదు కదా, అర్థన్ పాయింట్స్ ఏదైతే పక్కన ఉన్నాయో దాన్ని జంగల్ క్లియరెన్స్ కూడా చేయకుండా ఆల్మోస్ట్ అడవిలాగా తయారు చేశారు. ఈరోజు జీడిపి నుంచి రావాల్సినటువంటి నీళ్లు ఇక్కడ లేకపోవడం, మత్స్యకారులు ఈరోజు ఎవరైతే ఉన్నారో జీడిపిలో నీళ్ల శాతం కూడా తగ్గడం వల్ల కరోనా సమయంలో ఎట్లా ఇబ్బంది పడ్డారో అదే రకంగా మన ప్రభుత్వంలో కరోనా తర్వాత కూడా పోయిన సంవత్సరంలో అదే పరిస్థితుల్లో ఇబ్బంది పడడం జరిగింది. నేను ఈరోజు ముఖ్యంగా ఒకటే మత్స్యకారులకు చెప్తున్నాం, ఇక్కడ డీడీ గారు కూడా వచ్చారు, అధికారులు కూడా. ఇక్కడ గాజులు తిన్న ప్రాజెక్ట్, ఎందుకంటే ఇది మన గాజులు తిన్న గ్రామంకు దగ్గర ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి జీడిపి గాజులు తిన్న హనుమంత్ గారు, మేము కూడా అందరం కూడా సీనియర్ నాయకులు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి దామోదర సంజీవయ్య గారు ఎంత దారుణం, దామోదర సంజీవయ్య గారు పెట్టినటువంటి హ్యాచరీస్, వారు ఆ రోజు నవయువకుడుగా ఉన్నారు. వారు దామోదర సంజీవయ్య గారు ఉన్నటువంటి రోజుల్లో హ్యాచరీస్ పెట్టి ఆ హ్యాచరీస్ ని, నర్సరీస్ ని ఇవన్నీ కూడా ఒక పూర్వ వైభవంగా వైభవోపేతంగా ఇక్కడ మత్స్యకారులు ఆ యొక్క చేపలని, చేపల పెంపకాన్ని జరిపినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు అదే వైభవాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కూడా కంకణబద్ధులై ఈరోజు ఇక్కడికి వచ్చాం. దీనికి సంబంధించి నేను గతంలో ఉన్నటువంటి నర్సరీస్ ఏవైతే తయారు చేశామో గత ప్రభుత్వంలో ఒక చుక్క నీళ్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు.
ఆ నీళ్లు ఇవ్వకపోవడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మత్స్య శాఖకు సంబంధించిన ఏ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క జీడిపి కింద ఉన్నటువంటి మత్స్యశాఖ కానీ మత్స్యకారులు కానీ ఎవరు కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేయకపోవడం, గత ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల సంపూర్ణంగా ఈరోజు సర్వనాశనం, నిర్లక్ష్య ధోరణి వల్ల సంపూర్ణంగా ఈరోజు సర్వనాశనం అవడం జరిగింది. మరి ఈరోజు మరొక్కసారి వాటి పక్క చూస్తూ మా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నేను కూడా ఎమ్మెల్యేగా ప్రజల చేత ఆశీర్వదించబడి ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క నర్సరీల పునరుద్ధరణ, అదేవిధంగా అర్థన్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి మళ్ళీ కూడా పూర్వవైపు వచ్చే విధంగా ఇటువంటి హ్యాచరీస్ కానీ, మత్స్యకారులకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ, రానున్న రోజుల్లో జీడిపి ప్రాజెక్టు అత్యంత కీలకమైన దీన్ని టూరిజంలో, అదేవిధంగా అన్ని రకాలుగా ఒక నందనవనంగా ఈ ప్రాంతాన్ని మొత్తం తీర్చిదిద్ది పర్యాటకులందరూ వచ్చి జీడిపిని ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఆ వాతావరణాన్ని సృష్టించి మత్స్యకారులకు ఉన్నటువంటి నర్సరీలు, అదే రకంగా ఏదైతే నీళ్లు ఉన్నాయో పైప్ లైన్ లేక ఇబ్బంది పడుతున్నారో వాటిని పునరుద్ధరించి వారికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే అధికారులు కూడా అడగడం చెప్పడం జరిగింది. వారికి కూడా దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేసి వెంటనే ప్రభుత్వానికి పంపిస్తే ఖచ్చితంగా దాన్ని ఫాలో అప్ చేసి ముఖ్యమంత్రి వర్యులు, అదే రకంగా ఏదైతే సంబంధిత శాఖ మాత్యులు, మంత్రులకు వారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే వాటన్నిటి కూడా శాంక్షన్ చేసుకొని వచ్చి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాన్ని మత్స్యకారులందరూ కూడా ఏ రకమైన ఇబ్బంది పడకుండా సొసైటీకి మళ్ళీ పూర్వ వైభవం తెచ్చేలా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.